జమ్మలమడుగు ఎక్స్ మినిస్టర్ రామసుబ్బారెడ్డి గారు, ఐప్యాక్ రాయలసీమ ఇన్ఛార్జ్ దివాకర్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చి 4.5 గంట నాతో కూర్చొని వివిధ అంశాలపైన మాట్లాడి మాకు వారు చెప్పింది విన్న తర్వాత నేనే షాక్ గురి కావడం జరిగింది. ఎందుకంటే చెప్తారా
అలా సైలెంట్గా ఉండండి.
4.5 గంట మా ఇంట్లో కూర్చొని వాళ్ళు చెప్పేటువంటి విషయాలు ఏంటంటే, మీరు ఎమ్మెల్యే, వేరే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటారు అన్నారు. అంటే నేను చదువురాని వాడిని కాదు కదా అని చెప్పి అడగడం జరిగింది. అంటే కాదు, అడ్మినిస్ట్రేషన్ వేరే వాళ్ళు, మీరు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే నేనేం చేయాలా? గవర్నమెంట్ ప్రోగ్రాంలన్నీ నువ్వు చూసుకోవడము, ఆ ప్రోగ్రాంలన్నీ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూసుకుంటారు, ఇంకొక గ్రూప్ అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి నేను రామసుబ్బారెడ్డి గారిని చెప్పాను, మీరు కూడా ఒక మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి, నువ్వు ఊర్లో తిరుగుతూ ఉంటే మీ ఓఎస్డి గారు అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటా అంటే అది ఎంతవరకు కరెక్ట్, మీరు ఇట్లా మాట్లాడతారని నేను అనుకోలేదన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత మాకు ఉన్నటువంటి గృహసారథులు కానీ, కన్వీనర్లు కానీ, మండల అధ్యక్షులు కానీ, కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్స్ కానీ, మెంబర్స్ కానీ, ఇంక్లూడింగ్ my village 4 నెలల క్రితమే వాళ్ళు తీసివేసి వేరే వాళ్ళకు అప్పగించడం జరిగింది. అయినా మేము ఎక్కడే కానీ మొక్కవోని ధైర్యంతో మేము ముందుకు సాగుతూ మేము ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలన్నింటినీ మేము పాలు పంచుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న సంగతులు మీకు తెలుసు. వారు వేరే ఒకరిని అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి, ప్రతి ప్లేస్లో ఉన్నటువంటి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వారు ఎంతోమంది నాకు ఫోన్లు చేసి మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలా, అసలు వాళ్ళు మీరు ఎప్పుడైతే నాకు టికెట్ అవసరం లేదు, అట్లయితే నాకు ఎమ్మెల్యే పవర్స్ ఇస్తేనే నేను ఉంటాను, లేకపోతే నాకు టికెట్ అవసరం లేదని ఆ రోజు రామసుబ్బారెడ్డి గారికి చెప్పారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్పారు. దాని తర్వాత కూడా వాళ్ళు మనం మీకున్నటువంటివి, ఒక ఎమ్మెల్యేకు ఉన్నటువంటివి అన్నీ తీసి ప్రక్కన ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ రోజే మీరు బయటికి రావాల్సింది ఉంది అని చెప్పడం జరిగింది. అయినా నాకు నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలు 5 సంవత్సరాలు ఓటు వేసి గెలిపించుకున్నారు కాబట్టి నా యొక్క కుటుంబ సభ్యులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి నేను అన్నిటికీ తల వంచి నేను ముందుకు సాగడం ఈరోజు కూడా ఉదయం నుంచి మా యొక్క కుటుంబ సభ్యులందరూ వారి యొక్క బాధ, వారి యొక్క ఆవేదన ఇవన్నీ గమనించిన తర్వాత మేము కూడా దీనిపై పునరాలోచించి ఎవరెవరు ఏమేమి మాట్లాడినారు, ఎవరెవరు ఏ దానికి మొగ్గు చూపుతున్నారు ఇవన్నీ చూసుకొని దాని తర్వాత ఒక 2 డేస్ తర్వాత నేను మీ అందరితో మాట్లాడతానని చెప్పేసి మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ కలుస్తానని చెప్పేసి మీ అందరికీ చెప్తూ, మీరు కూడా ఉదయం నుంచి ఈ సమయం వరకు మాతో ఉన్నందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞత.